పథకాలను, సంక్షేమ పథకాలను, సంక్షేమ పథకాలను, సంక్షేమ పథకాలను, సంక్షేమ పథకాలను కొనసాగించాలి. ఎనిమిది గంటల పని విధానాన్ని, ఎనిమిది గంటల పని విధానాన్ని, ఎనిమిది గంటల పని విధానాన్ని, ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలి. ఎనిమిది గంటల పని విధానాన్ని ఉపసంహరించుకోవాలి. పది గంటల పని విధానాన్ని
ఉపసంహరించుకోవాలి. పది గంటల పని విధానాన్ని ఉపసంహరించుకోవాలి. పది గంటల పని విధానాన్ని, పని గంటలు పెంచి కార్
ఎనిమిది గంటల పని విధానాన్ని, ఎనిమిది గంటల పని విధానాన్ని, ఎనిమిది గంటల పని విధానాన్ని. కనీస వేతనం కార్మికులకు ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస వేతనం రూపాయలు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, రూపాయలు అమలు చేయాలి. ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న కార్మికులకు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులను బానిసలుగా చేసేటువంటి వ్యవస్థను తీసుకురావాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ప్రభు ఈ ప్రయత్నానికి నిరసనగా రాష్ట్రంలో, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు దురహంకారానికి నిరసనగా పది గంటల పని విధానాన్ని అమలు పరచాలనేటువంటి విధానానికి వ్యతిరేకంగా ఇరవై ఆరు వేలు కనీస వేతనం అమలు పరచాలని, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ సిబ్బందికి ప్రభుత్వాలు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు అమలు పరచాలని చెప్పేసి, ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం మొదలగు స్కీమ్ వర్కర్లందరికీ కూడా సంక్షేమ ఫలాలు అమలు పరచాలని చెప్పేసి, కార్మికులకు గొడ్డలు పెట్టి లాంటి నాలుగు లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాష్ట్ర ప్రభుత్వ దురహంకారానికి నిరసనగా కార్యక్ర ధర్నా కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటీయూసీ, సిఐటియు నాయకత్వంలో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ, దేశంలో ఉన్నటువంటి మోడీ కానీ కార్మికుల హక్కులు కాలరాసి ఈరోజు నలభై నాలుగు రకాల కార్మిక చట్టాలలో ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేసి నాలుగు కోడ్స్గా విభజన చేసి కార్పొరేట్ శక్తులకు బానిసలుగా మార్చేటువంటి విధానాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. అనేక రక అనేక విధ అనేక చట్టాల్లో మార్పులు తీసుకొచ్చారు. ఫ్యాక్టరీస్ యాక్ట్లో మార్పులు తీసుకొచ్చారు, పిఎఫ్ యాక్ట్లో మార్పులు తీసుకొచ్చారు, బోనస్ యాక్ట్లో మార్పులు తీసుకొచ్చారు.
ఈరోజు లైసెన్స్ విధానంలో కూడా పూర్తిగా మార్పులు తీసుకొచ్చి కార్మికుడు అడిగేటువంటి హక్కు లేకుండా దూరు చేసినటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉన్నది. సమ్మె చేసేటువంటి హక్కు హక్కు కూడా ఈరోజు ప్రశ్నార్థకమైనటువంటి నేపథ్యం కొనసాగుతూ ఉన్నది. దానికి అతడి కంటే గనుడు ఆచంట మల్లన్న అని చెప్పేసి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గతంలో ఏలుబడిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సర్కారు కార్మికులను ఇబ్బంది పడతా ఉన్నది, కష్టాలు పాలు చేస్తున్నదని చెప్పి ముసలు కన్నీరు కార్చినటువంటి చంద్రబాబు నాయుడు, లోకేష్ నాయుడు, పవన్ కళ్యాణ్లు ఈరోజు కూటమి ప్రభుత్వంలో కార్మికులు నెత్తిన బండరాయి వేస్తూ ఉన్నారు. ఈరోజు పుర బలిదానాలతో, ఆత్మార్పణలతో ప్రపంచవ్యాప్తంగా సాధించుకున్నటువంటి పది ఎనిమిది గంటల పని విధానాన్ని ఈరోజు తుంగలో దొక్కి పది గంటల పని విధానాన్ని రూపకల్పన చేసి అమలు చేయాలని చెప్పేసి మొదలుపెట్టినటువంటి ఈ ముసలి కన్నీరు చంద్రబాబు నాయుడు వెంటనే ఆ విధానాన్ని మానుకోవాలని చెప్పేసి ఏఐటీయూసీ సిఐటియు డిమాండ్ చేస్తూ ఉన్నది. అదే సందర్భంలో మెరుగైన జీతాలు ఇస్తాం, మెరుగైన జీతాలు ఇస్తానని ప్రకటన చేసినటువంటి చంద్రబాబు నాయుడు అధికారం లేకొచ్చి సంవత్సర కాలం వేడుకలు జరుపుకుంటున్నటువంటి ఈ చంద్రబాబు నాయుడు డెబ్బై మూడు షెడ్యూల్లో పనిచేస్తున్నటువంటి అసంఘటిత రంగ కార్మికులు ఈరోజు కనీస వేతనం లేకుండా ఆ పది సంవత్సరాలుగా అయ్యో రామచంద్ర అని చెప్పేసి ఈరోజు ఇబ్బంది పడుతున్నటువంటి కార్మికులకు సంబంధించి కనీస వేతనం బోర్డు కూడా ఈరోజు ఏర్పాటు చేయకుండా కొనసాగిస్తూ ఉన్నాడు. అదే పద్ధతిలో స్కీమ్ వర్కర్లందరికీ కూడా మెరుగైన జీతాలు ఇస్తామని చెప్పినటువంటి ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్న భోజన కార్మికులకు ఈరోజు ఆ ఊసే ఎత్తడం లేదు. ఇటువంటి దుర్మార్గకరమైన విధానాలు మున్సిపల్ కార్మికులకు సంబంధించి ఈరోజు రెండు రకాల విధానాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. ఇంజనీరింగ్ సిబ్బందికి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు పరచాలని చెప్పి ఇంజనీరింగ్ సిబ్బంది గొడవ చేస్తూ ఉన్నారు. అయినా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. శానిటేషన్ సిబ్బందికి సంబంధించి అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా మెడికల్ మెడికల్ అన్ని రంగాల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు, అవుట్ సోర్సింగ్ కార్మికులకు సంబంధించి ఈరోజు పేరుకుపోయినటువంటి సమస్యలన్నింటిని కూడా ఈరోజు పరిష్కరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అన్ని ధరలకు అనుగుణంగా, ఈ ధరల సూచికి అనుగుణంగా ఈరోజు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అమలు పరచాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే చంద్రబాబు నాయుడు పని గంటలు పది గంట పది పది గంటలు పది గంటల పని విధానాన్ని రద్దు చేయకపోతే నీకు కూడా చరమగీతం పాడడానికి కార్మిక వర్గం సమాయత్తమవుతుందని చెప్పి ఏఐటీయూసీ సిఐటియుసి ఈరోజు హెచ్చరిక చేస్తూ ఉన్నది.